ఆలోచించే అంత మెచ్యూరిటీ వీళ్ళకి లేదు. వీళ్ళకి తెలిసిందల్లా ఏంటి? బైక్స్ నడపడం, జాలీగా వెళ్ళిపోవడం, ఎంత స్పీడ్ పోతే నన్ను ఎవరన్నా అమ్మాయిలు మమ్మల్ని చూస్తారు అనే ఒక మైండ్ సెట్తో ఉంటారు. కాకపోతే పడితే మిమ్మల్ని అమ్మాయిలు ఎవరు లైఫ్లో కూడా చూడరు, అది గుర్తుపెట్టుకోండి. పడి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుంటే ఏ అమ్మాయి మీ ముఖం కూడా చూడదు. లేదా ముఖం పైన గీక్కపోయిన గాయాలు అట్లే ఉంటాయి మీకు లైఫ్ లాంగ్, కొన్ని ఇంజురీస్. అప్పుడు కూడా ఏం జరిగిందంటే యాక్సిడెంట్ అయిందని చెప్పుకోవాల్సి వస్తుంది మీరు. దయచేసి ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరూ మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ పిల్లలకు కూడా చెప్పండి, వాళ్ళకు కూడా మీరు ఒక సజెషన్ లాగా ఇవ్వండి. బాబు, మీ పిల్లలకి ఇట్లా బైక్స్ ఇచ్చి పంపిస్తున్నారు, అది మంచిది కాదు. పోలీసులు పట్టుకుంటే మాత్రం మేము ఎన్ఫోర్స్మెంట్ చేయాలంటే అది కేవలం కేసులు రిజిస్టర్ చేసి ఎన్ఫోర్స్మెంట్ చేయగలం, అంతే కదా. ఇంకా అంతగా అలా కాకుండా మేము ఇంకా కౌన్సిలింగ్ ద్వారా చేస్తాం. కానీ కౌన్సిలింగ్ ఏముందిలే, ఒక అర్ధ గంట వీళ్ళకి ఏదో నచ్చింది మాట్లాడుకొని వెళ్ళిపోతానని అనుకుంటారు. కానీ ఎన్ఫోర్స్మెంట్ చేస్తేనే భయం వస్తుంది. మేము ఇప్పటికీ చాలాసార్లు చెప్పాము, కానీ ఇంతవరకు పద్ధతి మార్చుకోవడం లేదు. మీ పిల్లలు కావాలంటే సైకిల్ కొనివ్వండి, సైకిల్ ఫిట్నెస్కి మంచిదే కదా, హెల్త్కి మంచిదే కదా. లేదా ఆ బండి పెట్రోల్కి వేసే బదులు ఆటోలో వెళ్ళమని చెప్పండి. మీ పిల్లల ప్రాణాల కంటే విలువైంది మీకు ఏది ఉండదు కదా పేరెంట్స్గా. లేదా ఆటో మాట్లాడండి. మగపిల్లలు ఎలాగైనా వెళ్ళగలుగుతారు ఇంటికి, బైక్ ఇస్తేనే వెళ్తారా? లేదు, ఎలా అయినా వెళ్తారు వాళ్ళు. సైకిల్లో అయినా వెళ్ళొచ్చు, ఆటోలో అయినా వెళ్ళొచ్చు, ఇంకెలా అయినా వెళ్ళొచ్చు. కాకపోతే అబౌవ్ 18 ఇయర్స్ దాటితే లైసెన్స్ తీసుకొని నడపచ్చు. బట్ వీళ్ళు అందరూ బిలో 18 ఇయర్స్ వాళ్ళే, ఇంకా ఇంటర్ చదువుతున్నారు కాబట్టి. ఇప్పుడు మీరే చూడండి ఎంతమంది బండ్లు తీసుకెళ్తారు. ఇప్పుడు నాకు తెలిసి 6కి వదులుతారు. ఇక్కడ కంప్లీట్ ఉన్న బండ్లన్నీ స్టూడెంట్స్వే. పొరపాటున ఏదన్నా మీకు జరిగితే మీకు సమాధానం చెప్పుకోవడానికి మీరు ఉండకపోవచ్చు. కాకపోతే మీ లాస్, మీరు లేని లాస్ అనేది మీ పేరెంట్స్కే తెలుస్తుంది. ఎందుకు చెప్తానమో అర్థం చేసుకోండి. లేదు మేము ఇలానే మీరు చెప్పేది మీరు చెప్పండి, మేము చేసేది మేము చేస్తామంటే ఖచ్చితంగా మేము కేసులు రిజిస్టర్ చేసి మా పని మేము చేస్తాము, అప్పుడైనా తగ్గుతుంది. ఆపతన్నా.
ఆపురా బండి, సైడ్ పెట్టు. ఆడ మేడం పిలుస్తుంది, పో మేడం దగ్గర. అడుగు మేడం దగ్గర.
వయసు ఎంత బాబు? 17. ఎక్కడ నువ్వు ఉండేది? బసాపురం. ఏం చేస్తారు మీ పేరెంట్స్? ఫార్మర్. లైసెన్స్ లేదు కదా నీకు, మరి ఎందుకు తీసుకొస్తాను? బసాపురంకి ఆటోలు కానీ లేదా బస్సులు వదిలే ఆటోలు వెళ్తాయి కదా. ఆ? ఎందుకుండా ఆటోలు ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. లేదా మీ పేరెంట్స్ని రమ్మను. బండి తీసి, ఇంకొంతమంది నాకు బండి తీసిస్తేనే నేను కాలేజీకి పోతాను. చదువుకుంటే నువ్వే బాగుపడతావు, చదువుకోకపోతే నీకే నష్టం కదా. ఎవరికి నష్టం చదువుకోకపోతే? ఇక్కడ అందరి పేరెంట్స్ వర్కింగే కదా, ఏదో ఒక వర్కింగ్, బిజినెస్ కూడా వర్కే, జాబ్ కూడా వర్కే. నువ్వు మండే నుంచి బండి తీసుకురాకూడదు. నీ బండి నంబర్ కూడా నోట్ చేసుకుంటాం మేము. నువ్వు బండి మండే నుంచి ఇక్కడ చెకింగ్ జరుగుతుంది, మేము బండి సీజ్ చేసి కేసు రిజిస్టర్ చేస్తాం. అర్థమైందా? ఎంత ఫైన్ ఉంటుంది చెప్పు? 25,000 ఫైన్. ఫైన్ కట్టకపోతే 3 ఇయర్స్ జైలు. ఆ బండి ఎవరిది? మీ ఫాదర్కే పడతాయి అవన్నీ. అర్థమైందా? మీ ఫాదర్ని జైల్లో పెట్టించాలనుకుంటున్నావంటే మండే నుంచి నువ్వు బండి తీసుకొని రావచ్చు. లేదు నేను జాగ్రత్తగా బండి తోలకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసుకొని నా ప్రాణాలని కూడా కాపాడి నేను గుద్దిన.